Praise lord. ఉదయకాలం దేవుని వాగ్దానం ధ్యానం చేసుకుందాం. ద్వితీయోపదేశకాండము ఐదో అధ్యాయము పదో వచనం. నన్ను ప్రేమించి నా ఆజ్ఞను గైకొన్న వారి విషయంలో వెయ్యి తరముల వరకు కరుణించు వాడనై ఉన్నాను. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు ద్వితీయోపదేశకాండము ఐదో అధ్యాయము పదో వచనం అంటున్నాడు, నన్ను ప్రేమించి నా ఆజ్ఞలు గైకొన్న వారి విషయంలో నేను వెయ్యి తరముల వరకు కృప చూపించు వాడను నేనే. హల్లెలూయా. ఈ వాగ్దానం ద్వారా దేవుడు ఉదయకాలమే మనతో మాట్లాడుతున్నాడండి. చూడండి, నన్ను ప్రేమించండి, నా ఆజ్ఞలు గైకొనండి, తద్వారా ఏమి లాభం, నీకేం ప్రయోజనం అంటే దేవుడు అంటున్నాడు, వారి విషయంలో నా ఆజ్ఞలను నా నామాన్ని ప్రేమించిన వారి విషయంలో, నన్ను ప్రేమించిన వారి విషయంలో వెయ్యి తరముల వరకు నేను కృప చూపించువాడను. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఆయన వెయ్యి తరాలకు కృప చూపించాలంటే ఆయన ప్రేమించాలి, ఆయన ఆజ్ఞలను గైకొనాలి. దేవునికి మహిమ కలుగునుగా. దేవుడు ఎంత నమ్మదగిన దేవుడు అండి. అందుకే ఉదయకాలం దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, నువ్వు ఆయన్ని ప్రేమిస్తే, ఆయన నామాన్ని నువ్వు ప్రేమిస్తే, ఆయన ఆజ్ఞలను గైకొంటే, ఆయన కట్టడలను ఆయన విధులను నువ్వు గైకొంటే వెయ్యి తరముల వరకు వెయ్యి తరముల వరకు నీ మీద నీ కుటుంబం మీద నా ప్రభు కృప చూపించును గాక, కరుణ చూపించును గాక, కనికరము చూపించును గాక. హల్లెలూయా. ఆయన వెయ్యి తరముల వరకు కృప చూపించే దేవుడు. ఎంత నమ్మదగిన దేవుడు అండి. ఎంత నమ్మదగిన దేవుడు అంటే వెయ్యి తరముల వరకు. హల్లెలూయా. ఆ రోజు ఇశ్రాయేలు ప్రజలతో చెప్పినట్లుగా దేవుడు ఈ ఉదయకాలం నీతో మాట్లాడుతున్నాడు, నువ్వు నన్ను ప్రేమించు, నా ఆజ్ఞలు గైకొను, నీ విషయంలో నేనేం చేస్తాను తెలుసా? వెయ్యి తరముల వరకు నేను కరుణించు వాడను నేనే, కనికరిస్తాను, నేను కరుణిస్తాను, కృపతో నడిపిస్తాను అని దేవుడు వాగ్దానం ద్వారా మాట్లాడుతున్నాడు. రే సహోదరి సహోదరుడా, ఆయన ప్రేమించండి, ఆయన నామాన్ని ఆయన ఆజ్ఞలు గైకోనండి. ఆయన ఆజ్ఞలు ఏంటి? దొంగ దొంగిలెళ్ళొద్దు, వ్యభిచరింపొద్దు, భూమి ఆకాశం అందే కానీ భూమి క్రిందనే కానీ నేను తప్ప ఏదే దేవుడు మీకు ఉండకూడదు, విగ్రహారాధన చేయొద్దు, వ్యభిచరింపొద్దు, ప్రతి విశ్రాంతి దినాన్ని మీరు వ్యర్థముగా ఆచరించవద్దు, నీ తల్లి తండ్రులు సన్మానించుము, దొంగిలించవద్దు, నరహంత చేయవద్దు, నీ పొరుగువాని మీద అబద్ధ సాక్ష్యము పలుకువద్దు, నీ పొరుగువానిది ఎద్దైనను గాడిదనైను లేక నీ బా తన భార్యనైనను నువ్వు ఆశించొద్దని ప్రభు మాట్లాడుతున్నాడు. ఆయన ఆజ్ఞలను గైకొంటే, ఇవన్నీ కూడా నువ్వు చేయకుండా ఉంటే నా ప్రభు నీ కుటుంబం మీద వెయ్యి తరముల వరకు నా దేవుడు నిన్ను కనికరించి కాపాడి దేవుడు కృప చూపించును కాక. ఎంత గొప్ప మాటలండి. ఆయన ఆజ్ఞలు గైకొందాం. ఆయన ఆజ్ఞలు ఎటువంటివంటే ఆయన ఆజ్ఞలు మనల్ని నడిపించేవి, మన ఆశీర్వాదకరంగా మార్చేవి ఆయన ఆజ్ఞలు. కాబట్టి ఆయన నామాన్ని ప్రేమిద్దాం, ఆయన ప్రేమిద్దాం.
ఆయన ఆజ్ఞలను అనుసరిద్దాం, ఆయన ఆజ్ఞలను పాటిద్దాం. పాటిస్తే నా దేవుడు అంటున్నాడు, వెయ్యి తరములు, ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు కాదండి, పది కాదు, వంద కాదు, వెయ్యి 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 తరములు, తరతరములు నా దేవుడు నిన్ను కరుణ ఇస్తాడని వాగ్దానం ద్వారా మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. దేవుడు వెయ్యి తరముల వరకు కృప చూపించును గాక. దేవుడు ఆయన కోపించుచునే వాత్సల్యం చూపించే దేవుడు అండి. ఎంత గొప్ప ఉదయకాల వాగ్దానం ద్వారా ఎంత గొప్పగా మాట్లాడుతున్నాడో చూడండి. ఆయన ప్రేమించాలి, ఆయన ఆజ్ఞలు గైకొనాలి, ఆయన సన్నిధిలో నేను నిత్యము నిలబడాలి, ఆయన కనపడాలి, ఆయన బట్టి స్తుతించాలి, ఆయన బట్టి నువ్వు ప్రేమించాలి, ఆయననే నువ్వు ప్రేమించాలి. నువ్వు ప్రేమిస్తే వెయ్యి తరములు, వెయ్యి తరములు. ఎంత గొప్ప మాట అండి. మనము వెయ్యి తరముల వరకు లేకపోయినా, మనము లేకపోయినా మన సంతతి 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 వారిని, మనల్ని మన సంతతి వారిని ఆశీర్వదించాలి అంటే ఆయన ఆజ్ఞను మనం గైకొందాం, ఆయన ప్రేమిద్దాం. మనం ప్రేమిస్తే మన పిల్లలు ప్రేమిస్తారు. మనము ఆజ్ఞలు గైకొంటే మన పిల్లలు, మన కుటుంబం, మన తరతరాలు ఆజ్ఞలు గైకొంటారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఉదయకాలం ప్రభు వాగ్దానం ద్వారా మాట్లాడుతున్నా, ఆయన ప్రేమిద్దాం, ఆయన ఆజ్ఞలను గైకొందాం. వెయ్యి తరముల వరకు ఆయన కృప మనం పొందుకుందుము గాక, ఆయన కరుణ మన మీదకి వచ్చును గాక. ఆమేన్. Praise Lord.